హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బంగాళాదుంప కర్రీ చేస్తున్నాను. ముందుగా నాలుగు బంగాళాదుంపల్ని శుభ్రంగా కడుక్కుందామండి. వీటికి పైన తోలు ఉంటుంది కదా, దాన్ని తీసేసుకుందామండి. ఇలా పీలర్తో అంత తోలు అంతా తీసేసుకుంటే బాగా ఉడుకుతాయి. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. తర్వాత ఇవి నీళ్ళల్లో వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకొని నీళ్ళల్లో వేసుకుందామండి. అప్పుడు ముక్క నల్లబడుకోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి ఉప్పు నీళ్ళండి. ఇందులోకి ముక్కలు వేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందామండి. ప్యాన్ తీసుకొని అందులోకి నూనె వేసుకుందాము. నూనె వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందామండి. పోపు వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేద్దామండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం వేసుకుందాము, కొంచెం వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చా పచ్చగా దంచుకుని వేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకుందామండి. నీళ్ళల్లో వేసి పెట్టుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా అందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. తర్వాత కాసేపు మూత పెట్టేద్దాము, బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొంచెం మగ్గిపోయాయండి. ఇందులోకి ఓ రెండు టమాటాలను కూడా కట్ చేసుకుని ఇలా చిన్నగా ఇందులో వేసుకుందామండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, బాగా కలిపేసుకుందాము. తొందరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. టమాటా ముక్కలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఆలూని ఉడికించి స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను ఇలా ముక్కలు చేసి వేసుకున్నాను. కొన్ని నీళ్ళు వేసుకుందామండి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందామండి. చిన్న మంట పెట్టేయండి, బాగా ఉడికేస్తుంది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. ఓ రెండు స్పూన్ల కారం వేసుకుందాము. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకుందాము. ఈ రెండు వేసేసి బాగా కలిపేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికిచ్చేద్దాము. బాగా వేసిన మసాలాలు బాగా కూరకు పడతాయండి, తొందరగా ఉడికిపోతాయి. అంతేనండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, కలర్ఫుల్గా ఉంది. ఆలు ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయండి మెత్తగా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.